హలో నమస్తే, welcome to Sri Manideepeswari channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. ఈ మధ్య వీడియోస్ నాయి కొద్దిగా లేట్ అయ్యాయి, ఎందుకంటే హాలిడేస్ కదా, పిల్లలు ఇంటికి వచ్చారు, వాళ్ళకి అన్నీ చేసుకొని చూసుకోవడంలోనే సరిపోయింది. ఈరోజు వాళ్ళు ఇష్టంగా వంకాయ, నూనె వంకాయ, గుత్తి వంకాయ అడిగారు, అందుకు చేస్తున్నాను. నా స్టైల్ కొద్దిగా వేరుగా వేస్తాను, మీరు ఎలా వేస్తారో అందరు రొటీన్గా వేస్తారు. కానీ ఇప్పుడు పిల్లలు ఎర్రగడ్డలు, టమాటాలు, కొత్తిమీరలు ఇవి కూరలో కనపడితే తీసి పక్కన పెడుతున్నారు. కానీ వాటిల్లో ఉండే మినరల్స్, విటమిన్స్ ఇవన్నీ వాళ్ళ బాడీలోకి చేరాలి అంటే నేను ఈ విధంగా చేస్తాను. టమాటాలు, కొత్తిమీర ఇలాంటివి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లో అయితే. మీరు ఇలా చేశాక మీ ఇంట్లో అందరూ ఇలాగ ఇష్టపడ్డారో లేదో నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా కృతజ్ఞతలండి ఇలా నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఫస్ట్ ఇలా వంకాయలు తీసేసుకొని బాగా కడిగేశాను. కడిగేశాక ఉప్పు నీళ్ళల్లో వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇలాగా చూపించినట్టుగా కొద్దిగా కొబ్బరి, మెంతులు, జీలకర్ర, కరివేపాకు వేయించి పెట్టుకున్నాను. పల్లీలు కూడా వేయించి పెట్టుకున్నాను. తర్వాత అన్నీ ధనియాల పొడి, కారం పొడి అన్నీ ఒక్కొక్క 1.5 టీ స్పూన్ వేసాను. నెక్స్ట్ ఇవి తెల్లగడ్డలు కూడా వేసుకుంటాం కాబట్టి అవి కూడా వేసాను. ఇక్కడ మామూలుగా కర్రీలో టమాటాలు వేసి వేయించుకుంటారు, కానీ ఇక్కడ నేను టమాటాలు మిక్సీకి వేస్తున్నాను. టమాటాలు కొత్తిమీర మెత్తగా అయిపోతాయి, అప్పుడు పిల్లలు అవి బయటికి తీయలేరు అనమాట. అదంతా బాగా ఫుడ్లో కలిసిపోయి వాళ్ళు నీట్గా తినేస్తారు. ఇలా మిక్సీ పెట్టేసుకున్నాక ఇలా కుక్కర్ని పెట్టుకునేసి ఆయిల్ కొద్దిగా, గుత్తి వంకాయ కాబట్టి కొద్దిగా నూనె ఎక్కువే వేసుకోవాలి. లేదు మేము తక్కువ వేసుకుంటామంటే అది మీ ఇష్టము. ఇలాగా పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, కందిపప్పు, శనగపప్పు ఇవి కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటున్నప్పుడే ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి, ఎందుకంటే అవి కొద్దిగా వేగాలి కాబట్టి. ఏం లేదండి, ఈసారి ఈ సమ్మర్లో పిల్లలందరూ కొద్దిగా టెన్షన్ టెన్షన్గానే ఉన్నారు. అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు కదా, అలాంటి వాళ్ళకి టెన్షన్ లేకుండా మంచి ఫుడ్ తింటే హాయిగా నిద్ర వస్తుంది. వాళ్ళు ఏది ఇష్టపడి అడిగితే అది చేసి పెట్టడం మన ధర్మం కాబట్టి తల్లులుగా, అందుకు నేను ఇలా చేస్తూ ఇలా గడిపేశాను.
ఇలా ఈరోజు ఈ కర్రీ పెడదాము అనుకుంటున్నాను, రోజు చేసే కర్రీలు కూడా, కానీ టైం కుదరట్లేదన్నమాట. ఈరోజు కొద్దిగా హెల్ప్ తీసుకున్నా, నేను చేసే వాటిని వీడియో తీయమని చెప్పి మా వారిని అడిగితే కొద్దిగా హెల్ప్ చేశాడు. అందుకు నేను తను వీడియో తీస్తుంటే నేను ఇలా చేశాను అనమాట. ఎప్పుడైనా చూడండి, మసాలా కర్రీలో టమాటాలు కొత్తిమీర ఇవి వేసి కొట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. ఈరోజు తొందరలో కొద్దిగా నేను కొన్ని మర్చిపోయాను అనమాట. అది నెక్స్ట్ వీడియోలో ఇంకోసారి గుత్తి వంకాయ చేసినప్పుడు అవి వేసి ఎలా చేయాలో కూడా చూపిస్తాను. అవి వేస్తే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా ఇవి ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే పసుపు కూడా వేసుకోవాలి, యాంటీబయాటిక్ కదా. దీంతో పాటే కొద్దిగా మనము ఇంగువ వేసుకున్నామంటే చిటికెడు చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అలా అని ఎక్కువ వేసుకోకూడదండి, పళ్ళు ఊడిపోతాయి తొందరగా. ఏజ్ ఉన్నా కూడా ముసలోళ్ళు లెక్క పళ్ళు ఊడిపోతాయి ఎక్కువ వేస్తే. కానీ అది వేస్తే ఆ స్మెల్ చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం అన్నమాట. నేను ఏదన్నా సూపర్ మార్కెట్ కానీ ఇలా మాల్స్లోకి వెళ్ళినప్పుడు ఇంగువ ఉండే షాపులలో ఆ జోన్లో నేను ఎక్కువసేపు గడుపుతాను, ఎందుకంటే ఆ స్మెల్ భలే ఉంటుంది, నాకు చాలా ఇష్టం. ఇలా కొట్టి పెట్టేసుకున్నాం కదా చూడండి, అవి టమాటాలు ఏం కనిపించట్లేదు. అలా వంకాయలలో అలా అంతా లోపలంతా పెట్టేసేసుకొని వంకాయలకి ఒక్కొక్కటి నూనెలో అలా పెట్టేసుకుంటూ రావాలి. మసాలా అంతా బాగా వేగుతూ ఉంటుంది. ఇలా కాయలన్నిటికీ బాగా ఇవన్నీ ముళ్ళ వంకాయలు బాగున్నాయని చెప్పి మా వారు మార్కెట్లో తెచ్చేసారనమాట. వంకాయలు చూడంగానే ఇంకొన్ని పుచ్చులు ఉన్నాయి, దాన్ని కట్ చేసి పడేయకోకుండా ఉప్పులుగా వేశాను. ఎందుకంటే ఎందుకు పడేయాలండి, ఆడికి కట్ చేసి మంచి పీస్నే మనం వాడుకుందాం, మనకు డబ్బులు ఊరికే రావట్లేదు కదా. కాబట్టి ప్రతి ఒక్క కూరగాయని మనం పోయిందని చెప్పి పాడేయకూడదు, ఆడికి కట్ చేసి నీట్గా ఉండేది తీసుకుందాం, అంతే కదండి. ఇలా అన్నీ వేసేసి మసాలా అంతా వేసేసి మిగిలింది కూడా బాగా కలబెట్టుకోవాలి. చలాకుతో అయితేనే అవి ఇట్లా అట్లా వెళ్ళిపోకోకుండా నీట్గా ఒక దగ్గరే ఉంటాయి. సాల్ట్ 1.5 స్పూన్ వాడతాను నేను. టాటా లైట్ సాల్టే వాడుకుంటాను, నార్మల్ ఉప్పు వాడను అనమాట. కొద్దిగా దాంట్లో సోడియం కార్బోనేట్, సోడియం క్లోరైడ్ తక్కువ ఉంటుంది, అందుకనేసి మేము అదే ప్రిఫర్ చేస్తాం అన్నట్టు. కొద్దిగా వేసుకోవచ్చు.
ఇలా బాగా వేగాక ఒక 15 మినిట్స్ బాగా వేయించేసి ఆ వాటర్ వేసేసుకొని, మనకు ఎక్కువ పులుసు కావాలి, గ్రేవీ కావాలంటే కొద్దిగా నీళ్ళు ఎక్కువ, లేదు మాకు గట్టిగా చిక్కగా ఉండాలంటే కొద్దిగా నీళ్ళు తగ్గించేసుకోండి, సరిపోతుంది. ఇలా ఒక విజిల్ పెట్టుకునేస్తే సరిపోతుంది, బాగా ఉడికిపోతుంది నీట్గా. చూడండి ఎంత బాగా ఆయిల్ పైకి వచ్చేసింది, ఎంత నీట్, ఎంత బాగుందో కాయ. చూస్తుంటే నోట్లో పెట్టేసుకొని మెత్తగా అలాగా నోట్లోకి గొంతులోకి జారిపోతుంది అనమాట. Thank you for watching. Share, subscribe.